T S double నైన్కి స్వాగతం. దుండిగల్ మున్సిపల్ పరిధిలోని కేఎల్హెచ్ కాలేజ్ దగ్గర గండి మైసమ్మ నుంచి మియాపూర్ వెళ్లే ప్రధాన రహదారి పక్కనే అక్రమంగా షెడ్లు నిర్మాణం జరుగుతుంది. ఈ విషయంపై పలుసార్లు టౌన్ ప్లానింగ్ అధికారులకు ఫిర్యాదు చేస్తే వారు వెంటనే షెడ్ నిర్మాణ పనులు ఆపేయాలని నోటీసులు షెడ్ యజమానికి జారీ చేశారు. అయితే రెండు రోజులు పనులు ఆపి తర్వాత మళ్లీ మొదలు పెట్టారు. ప్రభుత్వ అధికారుల మాటలు పక్కన పెట్టి దర్జాగా పనులు చేస్తున్నారంటే వారి వెనకాల ఎవరో ఉండి పనులు చేయిస్తున్నారని అనేది ఒక ప్రశ్నగా మిగిలింది. స్థానిక కమిషనర్ వెంకటేశ్వర్ నాయక్ ఏమైనా వారికి సహకరిస్తున్నారా అనేది కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. స్థానిక చైర్మన్ కు షెడ్ నిర్మాణంపై వివరణ కోరగా నోటీసులు ఇచ్చాము. ఒకవేళ మళ్లీ పనులు జరిపిస్తే బుధవారం రోజున డిమాలిషన్ చేస్తామని మీడియా సమావేశంలో తెలిపారు.